జయంతి. పురాణాల ప్రకారం విశ్వకర్మ లోకానికి సృష్టికర్త. సృష్టి తొలినాళ్ళ నుంచి సుప్రసిద్ధ శిల్పకారుడు ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురు విశ్వకర్మకు జన్మించారు. కమ్మరి, వడ్రంగి, క్యాన్సకారి, స్థపతి, శిల్పి అంటారన్నమాట. స్వర్ణకారి. స్వర్ణకారి అంటే లాస్ట్ హౌస్ వాళ్ళు. విరాట్ విశ్వకర్మ భగవానుడు ఐదు ముఖముల కలవాడు. ఈ ప్రపంచం నుండి మను, మయ, శిల్పి, త్వష్టి, విశ్వజ్ఞ ఉద్భవించారు. ఈ పంచబ్రహ్మల నుండి ఉద్భవించిన సానగ, సనాతన, అహోభష, తత్న్యస్య, సుపర్ణస విశ్వబ్రాహ్మణులు ఉద్భవించారు. ఈ ఐదుగురు రకరకాల వృత్తులు అధ్యాయమైన విశ్వకర్మ అధ్యాయుడై విశ్వకర్మ జయంతిని ప్రతి ఏడాది సెప్టెంబర్ 17వ తేదీన జరుపుకుంటాం. అథర్వణ వేదం ఆహార్య ప్రదాత వర్ణించబడింది మన విశ్వకర్మ. సకల వేదముల ప్రకారం విశ్వకర్మనే సృష్టికర్త అని చెప్పబడింది. ఋగ్వేదములో విశ్వకర్మను భగవంతుడిగా కీర్తించబడింది. మహాభారతంలో విశ్వకర్మను 1000 కళ్ళకు అధినేతగా అభివర్ణించబడింది. హిందూ పురాణాల ప్రకారం ఎన్నో పట్టణాలను 4 యుగాల్లో సత్యలోకములో దేవతల కోసం స్వర్గలోకాన్ని నిర్మించాడు. కలియుగంలో హస్తినాపురాన్ని నిర్మించాడు. త్రేతాయుగంలో స్వర్ణ కళను, స్వర్ణ లంకను శివుని కోసం నిర్మించాడు. ద్వాపర యుగంలో ద్వారకా నగరానికి నిర్మించాడు. అందుకే ఈరోజు విశ్వకర్మ భగవాన్ని పూజించుకుంటున్నాము. అయితే మన ఐదుగురు బ్రహ్మలకు ఒక్కొక్క బ్రహ్మకు ఐదుగురు, ఆ బ్రహ్మకు మళ్ళీ ఐదుగురు, అంటే 25. ఒక్కొక్క బ్రహ్మకు 25, ఐదు బ్రహ్మలకు 5 25, 125 మన గోత్రాలు ఉంటాయి. అందరు ప్రతి ఒక్కరు అదే మన కావాలని మన పంచాంగం చూసుకున్నప్పుడు అదే ఏకనాడు వస్తుంది, అది వస్తుంది. ఎందుకంటే సేమ్ సంతానం అవుతుంది అనమాట, కాకూడదు కాబట్టి అందుకే ఇవి చూస్తారు అన్నమాట. పంతులు కాదు అసలు మనమే కరెక్ట్ అని.